Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు ఐదవ రోజు, లాస్ట్ రోజు సీనియర్స్ విభాగం పోటీలండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. PR MEMORIAL పులగం త్రిషజ్ఞ రెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి ఇవి, సీనియర్స్ గిత్తలు. భైరవ భాష.